స్తోత్రం 9వ శ్లోకం. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ భ్రమన్నిలింబకంఠ కందలీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంతకచ్చిదం తమత్తకం కచ్చిదం భజే. ఇది కంటిన్యూషన్ 10వ శ్లోకం కూడా మనం నేర్చుకుంటే అప్పుడు పరిపూర్ణమైన అర్థం వస్తుంది. 10వ శ్లోకం. అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంతకాంతకం కతమంతకాంతకం భజే. ఇక్కడ ఈ రెండు శ్లోకాలు చదువుతుంటేనే ఒక ఊపు వచ్చేస్తుంది. ఆ తాండవం చేస్తున్న ఊపు అలా వచ్చేస్తారు, అంత ఆ శబ్దాల్లో అంత శక్తి ఉంది. ఇక్కడ కంఠాన్ని మన ప్రీవియస్ శ్లోకంలో ఏదైతే చెప్పారో అదే కంటిన్యూ చేస్తున్నాడు. ప్రఫుల్ల నీల పంకజ, నీల పంకజం అంటే నల్ల కలువ, ప్రఫుల్లము అంటే వికసిస్తూ ఉంది. ప్రఫుల్ల నీల పంకజ అది కంఠం ఆయన యొక్క నలుపు. ముందు శ్లోకంలో ఏం చెప్పారంటే కారు మబ్బుల్లాగా అమావాస్యలో ఉన్నటువంటి కుహూ నిశీధిని అన్నట్టుగా పదం వాడి చెప్పారు. ఇక్కడ దాని కంటిన్యూషను ప్రఫుల్ల నీల పంకజ అన్నారు. నీలపద్మం, నీలపద్మంలాగా మెరుస్తూ ఉంది. ఇక్కడ పద్మానికి సంకేతం ఏంటంటే సృష్టికి, పద్మం అంటే జ్ఞానానికి సంకేతం, సృష్టికి సంకేతం, ఏదైతే మన పునరుజ్జీవనానికి సంకేతం. నీల పంకజం అంటే బ్లాక్ లోటస్, అది ఒక విశ్వరహస్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. అంటే మన రోజు జరిగేటువంటి, ఇప్పుడు మనం నిద్రపోతాం, నిద్రపోయినప్పుడు మనలో ఉన్న ఆలోచనలు, లేకపోతే మనం చేస్తున్న ప్రణాళికలు, రేపటి మనం వేసుకున్న ఎత్తులు, అలా చేయాలి ఇలా చేయాలి, ఇవన్నీ కూడా ఆత్మలో కలిసిపోతాయి కొద్దిసేపు. అదే లయం అవ్వటం. మళ్ళీ మార్నింగ్ లేవగానే మళ్ళీ ఈ వర్క్ చేయాలి, ఆ వర్క్ చేయాలి, ఇట్లా వాళ్ళతో ఇది మాట్లాడాలి, ఇది మాట్లాడాలి, అక్కడ పలానా వాడికి డబ్బులు ఇవ్వాలి, డబ్బులు తీసుకోవాలి, వీళ్ళ చేత ఈ పని చేయించాలి, అది చేయించాలి అని చెప్పేసి మళ్ళీ సృష్టి మొదలవుతూ ఉంటుంది. మనలోనే సృష్టి స్థితి లయలు నడుస్తూనే ఉంటాయి రోజు రోజుకి, ఏ రోజుకి ఆ రోజుకి. అట్లా ప్రఫుల్ల నీల పంకజం అంటే ఇది జ్ఞానంతో ఉన్నప్పుడు ఏదైతే జ్ఞానం అయితే సృష్టి జ్ఞానం ఏదైతే ఉందో మళ్ళీ అందులో లయమైపోయి అక్కడి నుంచే మొదలవుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి అంతరార్థం. ఇక్కడ స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంత కచ్చిదం తమంతకం. కచ్చిదం అంటే నాశనం చేసేవాడు. దీని యొక్క అర్థం ఇంకా విపులంగా 10వ శ్లోకంలో ఉంది. 10వ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి. అకర్వ, అకర్వ అంటే దేని పరిపూర్ణంగా ఉంది, ఏ లోపం లేకుండా ఉన్నది అని అర్థం. సర్వమంగళ, సర్వమంగళ అంటే అమ్మవారు. కళా కదంబ మంజరి, కదంబం అంటే అన్ని రకాల పదార్థాలు కలిపి ఉంటే దాన్ని కదంబం అంటారు. కళా కదంబం అంటే అన్ని రకాల కళలు, విద్యలు, శక్తులు. కళా కదంబం అవన్నీ రకాల కళలు. మంజరి అంటే గుత్తి, పూల గుత్తిలాగా ఉందన్నమాట. ఎలా ఉంది అంటే అగర్వ సర్వమంగళ, అమ్మవారు ఏ లోపము లేకుండా పరిపూర్ణంగా సమస్త విద్యలతో కళాకదంబ మంజరి ఒక పూల గుత్తిలాగా ఉంది. స్వామి ఎలా ఉన్నాడు? రసప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. ఆ పూల గుత్తి చుట్టూ తుమ్మెదలాగా ఉన్నాడు. అంటే ఆ పూల గుత్తిలో మధు ఉంటుంది. ఇది తుమ్మెద ఏం చేస్తుంది? తన చుట్టూ తిరిగి అందులో ఉన్న రసప్రవాహం, అందులో ఉన్నటువంటి మధువుని మాత్రమే తీసుకుంటుంది. అంటే అది ఇక్కడ యోగి ప్రపంచంలో ఉన్నప్పటికీ కూడా పరమాత్మ యొక్క శక్తిని మాత్రమే గ్రహిస్తున్నాడు. పరమాత్మ ఇదంతా నడిపిస్తున్నటువంటి ఒక జ్ఞానం యోగి ఎప్పుడు దైవిక తన చింతనలో, తన ప్రాక్టీసెస్లో అవన్నీ గ్రహిస్తూ ఉంటాడు. ఇక్కడ అది అంతరార్థంగా ఉందన్నమాట. స్వామి ప్రపంచాన్ని సృష్టిస్తూ ఉన్నాడు. శివుడు కదలకుండా ఉన్నటువంటి ఒక ఇదిగా స్థాణువుగా ఉన్నప్పటికీ తనలో ఉన్న శక్తి అమ్మవారు ఏదైతే ఉందో శివుణ్ణి ప్రేరేపించి సృష్టి జరిగేలా చేస్తుంది. శ్రీ సూక్తంలో కూడా మనం నేర్చుకుంది ఇదే. శ్రీ సూక్తంలో చెప్పబడ్డది కూడా ఇదే. పరమాత్మ కదలకుండా ఉంటే ఆయనలో ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ప్రచోదనం చేసి సృష్టి జరిగేలా చేస్తుంది. దీన్నే సౌందర్యలహరిలో ఇంకా బాగా చెప్పారు. ఎలా ఉంటుంది, బ్రహ్మకి నువ్వు నాలుక ద్వారా చేస్తున్నావు, విష్ణువుకి కూరల్లో ఉన్నావు, ఇలా చెప్తూ ఉన్నారు అనమాట ఈ మన సౌందర్యలహరిలో కూడా. అంటే ఒకటే, ఎక్కడ ఏ శ్లోకంలో చెప్పినా కానీ పరమాత్మ యొక్క శక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉన్నది. పరమాత్మలకు ఒక చోదనాన్ని, ప్రచోదనాన్ని కల్పించి కదలిక తెప్పించి ఆ శక్తి ఏదైతే కదలకుండా ఉన్నటువంటి శక్తి ఉందో దానిలో ఓ కదలిక తెప్పించి సృష్టి నడిచేలా చేస్తుందని అర్థం. అలా మనం గ్రహించాలి. తర్వాత స్మరాంతకం, స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంతకంతకం తమంతకాంతకం భజే. ఒక ఊపు వచ్చేస్తుంది ఈ పదం. అలా చక్కగా పాడేవాళ్ళు సరిగా పాడి వింటే ఒక రకమైన చైతన్యము, ఒక రకమైనటువంటి ఉత్సాహం వచ్చేస్తుంది. అంతటి శక్తివంతమైన పదాలు ఇవి. స్మరాంతకం అంటే మన్మధుడిని చంపినవాడు, పురాంతకం అంటే త్రిపురాలను చంపేసినవాడు, భవాంతకం అంటే ఈ భవబంధాలను నాశనం చేసేవాడు, మఖాంతకం అంటే యజ్ఞయాగాలు దక్షయజ్ఞాన్ని నాశనం చేసినవాడు, గజాంతకం అంధకం గజాసురుడిని ఎటువంటి చంపేసినవాడు, గజాసురుడిని అంధకాసురుడిని చంపేసినవాడు, తమాంతకాంతకం ఈ అందరినీ చంపేవాడిని చంపేసినవాడు, అందరినీ చంపేవాడు యముడు, వాడిని చంపేసినవాడు పరమేశ్వరుడు, అతనిని స్మరిస్తున్నాను. ఫస్ట్ స్మరాంతకం అంటే ఇక్కడ మనం స్మరాంతకం అంటే కాముడు, చిట్ట చివరి చెప్పినవాడు యముడు. అంటే పుట్టుక కారణవాడు కాముడు. తల్లిదండ్రులు కామం చేత పిల్లలు పుడతారు. అంటే పుట్టుక కారణమైనటువంటి కామాన్ని చంపేది ఈశ్వరుడే. చివరికి చిట్ట చివరికి మనకు మృత్యు వచ్చి చంపి యముడు ద్వారా మనకు మృత్యు వస్తుంది. అలా మనం చంపేవాడు కూడా పరమేశ్వరుడే. అంటే ఇక్కడ మనం వ్యవహారికంగా మనం గ్రహించాల్సింది ఏంటంటే మనలో ఉన్న కామ కోరికలను చంపేది ఈశ్వరుడే, మనలో ఉన్న త్రిపురాలు, త్రిపురాలు అంటే ముగ్గురు రాక్షసులు ఉన్నారు, అది పురాణాల్లో చెప్పబడిన కథ. ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే సూక్ష్మదేహము, స్థూల దేహము, కారణదేహము. స్థూల సూక్ష్మ కారణదేహాల్లో నేను అనేటువంటి అహంకారం ఏదైతే ఉందో దాన్ని పరమేశ్వరుడు మాత్రమే చంపగలడు. ఎప్పుడైతే పరమేశ్వరుడు పైన ఉంటుందో అప్పుడు మన నేను అనేటువంటి అహంకారం నశిస్తుంది. నేను అనేది ఇంకా లేదు, మొత్తం ఉన్నదంతా జైవ చైతన్యం అని అర్థం అవుద్ది. రమణ మహర్షి చెప్పింది కూడా అది, నేను ఎవరు అనేది మనం ప్రశ్నించుకుంటే అలా మనం ఒక్కొక్క స్థాయి దాటినప్పుడు ఆ నేను అనేది పోయి మిగిలినంతా ఒకటే, అందులోనే నేను భాగమై ఉన్నానని తెలుస్తుంది. భవాంతకం. భవాంతకం అంటే ఈ భవబంధాలు, ఈ లోకంలో ఈ నేను అన్నప్పుడు పోయినప్పుడు ఇంకా ఈ లోకంతో పనే ఉండదు. ఈ ఏదో ఆ కర్మ ఏదైతే ఉన్నా పూర్తిగా నశించి మన దివ్య చైతన్యం వైపే వెళ్తాం. మఖాంతకం. మఖాంతకం అంటే దక్షయజ్ఞం చెప్పండి. దక్షయజ్ఞం, దక్షుడు ఏం చేశాడు? పార్వతీదేవి నా కూతురు, ఈ పరమాత్మకి ఈశ్వరుడితో పనే ఉంది అని చెప్పేసి ఈశ్వర యాగం చేశాడు. స్వామి వీరభద్రుని సృష్టించి చంపడం కదంతా మనకు తెలిసింది. ఇక్కడ మనం ఇప్పుడే వ్యవహారికంగా అన్వయించుకోవడం ఏంటంటే ప్రకృతి నా అధీనంలోనే ఉందని చెప్పేసి ఏదో రకరకాల ప్రయోగాలు చేసి పూర్తిగా ఈ ప్రకృతిని నాశనం చేసే క్రమక్రమం చేసినప్పుడు ఎక్కడెక్కడో సూక్ష్మక్రిములు వస్తాయి. కరోనా వచ్చింది ఎగ్జాంపుల్గా, ఒక దెబ్బ కొట్టాడు పరమేశ్వరుడు. భగవంతుడు అలా చూపిస్తాడు. అంటే ఇంకా మనకన్నా ప్రకృతి శక్తివంతమైంది, ప్రకృతి కన్నా ఈ దైవశక్తి ఇంకా ఉందనేటువంటి ఒక హెచ్చరిక అది. సో ఈ ప్రకృతిని మనం మనకు కావాల్సినట్టుగా వినియోగించుకోవాలి తప్ప ప్రకృతి మీద నాకు ఆధిపత్యం ఉన్నది అనేటువంటి అహంకారం దూరంలో పోకూడదు అని చెప్పేటువంటి కర్మ అన్నమాట. గజాంతకం. గజాంతకం అంటే అహంకారానికి, మదానికి, మదించని ఏనుగు అంటాం కదా, దానికి సూచన, వాటిని నశించజేసేవాడు. అంధకాసురం అంటే అజ్ఞానం, మనలో అజ్ఞానాన్ని నాశనం చేసేవాడు. తమాంతకాంతకం యముడు. అన్నీ పోతే చివర చిట్ట చివర మృత్యు. అంటే ఎప్పుడైతే పరమేశ్వర ఆ దివ్య చైతన్యాన్ని ఆశ్రయిస్తామో, అందులో మనం లీనమయ్యే పరిస్థితి వస్తుందో, అప్పుడు పుట్టేటువంటిది చనిపోయేటువంటి అవకాశం ఉండదు. అక్కడ నువ్వు ఆ మృత్యుని జయిస్తావు అంటే యముడు అంటే మృత్యుంజయుడు ఏదైతే ఉన్నాడో ఆ తత్వం, మృత్యువుని జయించే తత్వం అంటే ఇక మళ్ళీ పుట్టేటువంటి అవకాశం ఉండదు, ఆ చైతన్యాలతోనే కలిసి ఉంటాం. మార్కండేయుని రక్షించడం కోసం స్వామి వచ్చి యముడిని సంహరిస్తాడు. అక్కడ యముడిని సంహరించడం అంటే ఏంటంటే ఇక మళ్ళీ చనిపోయే పరిస్థితి ఉండదు, మొత్తం ఆ దివ్య చైతన్యంతోనే వెళ్తాం. ఇంత చక్కటి అర్థాన్ని రావణుడు బ్రహ్మీ స్థితిలో మనకు అందించాడు. ఉత్సాహాన్ని కల్పించే పదజాలం ఇది. ఎంతో లోతైన అర్థం ఉన్నటువంటిగా నేను మనం గ్రహించాలి.